వైసీపీ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన కోర్ కమిటీ సమావేశంలో మైదుకూరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే శెట్టిపల్లి రఘురాంరెడ్డి కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. రాష్ట్రంలోనే పిల్లల చదువులు భవిష్యత్తు అంధకారంలో ఉన్నాయని, రాష్ట్ర ప్రజలకు ఎన్నికల సందర్భంగా అనేక హామీలతో ప్రలోభాలు పలికి వైఎస్ జగన్ కంటే మెరుగ్గా పథకాలను అందజేస్తానని చెప్పి రాష్ట్ర ప్రజలను, యువతను అందరినీ మోసం చేశారని ఆయన కూటమి ప్రభుత్వాన్ని విమర్శించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి, మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా, ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, ఎమ్మెల్సీ రామసుబ్బారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి రెడ్డిఎం వెంకట సుబ్బారెడ్డి పాల్గొన్నారు.
మేనేజ్మెంట్ అంతా పెద్ద గొడవ చేస్తున్నారు. చిన్నపిల్లల భవిష్యత్తు అంధకారంలో ఉన్నది, మరి వాళ్ళ చదువు అంధకారంలో ఉంది. దాదాపు 5 క్వార్టర్స్ ఇప్పుడు మరి ఏ రకంగా మరి అమలు చేస్తున్నారు? నేను చెప్పిన పథకాలు జగన్మోహన్ ఇచ్చే పథకాలు అన్నిటికంటే కానీ మెరుగ్గా ఇస్తాను, అవన్నీ కూడా ఆపనన్నాడు. ఒక్కటి లేదు, ఆసరా లేదు, చేయూత లేదు. మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తే అన్నిటికి మించి మన జిల్లాలో ఇప్పుడు 2 జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. ఈ నెల 12వ తారీఖున ఎన్నికల షెడ్యూల్. 12వ తారీఖు ఎన్నికల్లో ఒకటి, ఈ 2 స్థానాలు కూడా లాస్ట్ టైం ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలిచారు. మరి అదే రకంగా అన్నిటికి మించి ఈరోజు ప్రజలు, నేను ఒకటే అడుగుతాను తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఇంతకుముందు మేము ఎన్నికలు పోయినప్పుడు 2024లో ఒకటే చెప్పాము, మా ప్రభుత్వం వల్ల మీకు మీ కుటుంబానికి మేలు జరిగింటే, చెప్పిన మాట ప్రకారం మీకు చేసి ఉంటే మీరు మాకు ఓట్లు వేయండి అని సగర్వంగా మేము అడిగాం. మేమే కాదు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చెప్పాడు. మరి మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు ఇప్పుడు ప్రజల దగ్గరికి వెళ్తున్నారు తెలుగుదేశం వాళ్ళు, మీకు దమ్ము ధైర్యం ఉంటే మేము చెప్పినవి అమలు చేశాం, మీ కుటుంబానికి ఇంత లబ్ధి చేకూరింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంటే మా ప్రభుత్వంలో మీకు ఎక్కువ మేలు జరిగిందని మీరు ఓటు వేయండి నేను అడిగే దమ్ము ధైర్యం ఉంది అని అడుగుతాను. మరి అన్ని మోసాలు, కుయుక్తులు జగన్మోహన్. కేవలం ఈ ప్రభుత్వం నడిచేదంతా కూడా పోలీసుల అండదండలతోనే ప్రభుత్వం పరిపాలన సాగుతూ ఉంది. వ్యతిరేకత ఎక్కడ వచ్చినా సరే ముందే పసిగడుతున్నారు. అటువంటి వాళ్ళు పోలీసుల హెరాస్మెంట్స్ జరుగుతున్నారు. పోలీసుల ద్వారా అణచివేసే కార్యక్రమాన్ని జరుగుతుంది తప్పక మరి సుపరిపాలన పేరు తిరుగుతున్నారు. ఎక్కడ సుపరిపాలన?
అరాచక పాలన జరుగుతూ ఉంది, సుపరిపాలన కాదు, అరాచక పాలన జరుగుతుంది. నేను ఈరోజు పోలీస్ అధికారులకు ముఖ్యంగా ఒకటే మనవి చేస్తున్నా, ఈ రెండు ఉప ఎన్నికలు మీ డిపార్ట్మెంట్కు ఒక అగ్ని పరీక్ష, అగ్ని పరీక్ష. ఒక ఉప ఎన్నిక వచ్చేసి స్వయాన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో పులివెందుల జెడ్పీటీసీ స్థానానికి ఒక ఎన్నిక, ఇంకోటి ఒంటిమిట్ట జరుగుతారు. మళ్ళీ అక్కడైతే పోటీ అనేది నామినలే అనుకోవాల్సింది మాకు వైఎస్ఆర్సీపీ, తెలుగుదేశం అనేది నాకు పెద్ద సమస్య. కానీ పోటీ చేస్తున్నారంటేనే ఒక డౌట్ వస్తుంది. ఈరోజు నిన్న పోతా పోతా చంద్రబాబు నాయుడు గారు ఏదో చెప్పారు, మీరు గెలుచుకోవడానికి చూద్దామని అంటే మీరు గెలిచాలి, ఎటు తిరిగి ఏం చేస్తారో నాకు తెలుసు, ఏం కావాలో చెప్పండి అని చెప్పారు. ఒకటే నేను మనవి చేస్తా పోలీస్ అధికారులు, ఇది జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యూన్సీ జిల్లా. మరి ఎన్నికల్లో నిష్పక్షపాతంగా స్వేచ్ఛాయుతంగా ఎన్నికలు జరిపించి మీ చిత్తశుద్ధిని నిజాయితీని నిరూపించుకుంటారా, లేక అధికార పార్టీ యొక్క ఆదేశానుసారము ఎటువంటి అన్యాయం కానీ అకృతలు కానీ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క జిల్లా కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి పోతుంది. ప్రతి ఒక్కటి కూడా పోతుంది, ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు రికార్డు. అది కేవలం ఎన్నికలు మనం చూస్తున్నాం. 2007లో కానీ 8లో కానీ ఖచ్చితంగా చెప్పిన ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటికే ప్రజలు చెప్తున్నారు. దానికి నిదర్శనం ఒక్కటే మేము చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి వెళ్తే అయినా నక్సలైటా గుంతలు తీస్తున్నారు, రోడ్ల గుంతలు కొట్టారు, 4 అడుగులు గుంతలు కొట్టారు, అంటే ఎవరు రాకూడదని. అంటే ఒక నాయకుడు వస్తే కానీ జనం రాకూడదా? ప్రజాస్వామ్యంలో ప్రజాప్రతినిధులు వస్తా ఉంటే బ్యారికేడ్స్ కడతారా, లాఠీ చార్జ్ చేస్తారా? ఇదేనా మీ ప్రభుత్వ పరిపాలన? నేను ఎన్నో ప్రభుత్వాలు చూశాను. ఈరోజు పక్క రాష్ట్రాల్లో తమిళనాడు ఉంది, కర్ణాటక ఉంది, స్వేచ్ఛగా అపోజిషన్ లీడర్స్ పోతున్నారు, తిరుగుతున్నారు. పక్కన తెలంగాణ ఉంది, ఎక్కడైనా జరుగుతుంది ఈ అన్యాయం. ఒక ఆంధ్రప్రదేశ్లోనే మరీ పోలీసులు ఈ రకంగా వినియోగించుకుంటున్నారు. ఇది ఏ పరిస్థితిలో ఇది సమస్య కాదు. ఇది ఒకటి మీరు నేర్పిస్తారు, మీరే చదువు చెప్తారు మాకు, మీరే చదువు చెప్తారు మాకు. ఆ చదువే మేము చదువుకునే చదువునే మీకు గిఫ్ట్గా ఇవ్వబోతామని చెప్పి చేస్తాను.